హాయ్ అండి అందరికీ, నేను మీ hema_boutique నుంచి మాట్లాడుతున్నాను. నిన్న మా మరిది పెళ్లి జరిగింది కదా, బ్లౌజులు చూపించాను కదా. ఆ బ్లౌజులు ఈ అబ్బాయి పెళ్లి కోసమే అన్ని వర్కులు చేయించుకున్నాను. పెళ్లి కూతురు కూడా చేయించాము వర్కులు. ఇప్పుడే మార్నింగే వచ్చేసాము మేమందరం. మార్నింగ్ వచ్చేసి అబ్బాయిని పెళ్లి కొడుకు చేస్తున్నాము. పెళ్లి కొడుకు ఫస్ట్ మార్నింగ్ పెళ్ళి, ఈవినింగ్ టైం అనమాట. పెళ్ళికి ముందు అబ్బాయికి నలుగు పెట్టేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిచి అప్పుడు ఈవినింగ్ పెళ్లి చేస్తారనమాట. రోజు బ్లౌజులే కదా వీడియోస్ పెడుతున్నాను, కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అని చెప్పేసి చిన్న పెళ్లి వీడియో పెడుతున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, ఓకేనా? ఇగో ఇది కనిపిస్తుంది కదా, మా అమ్మ నలుగు పెడుతుంది పెళ్లి కొడుక్కి. ఇప్పుడు మా అత్తయ్య వస్తారు చూడండి. మా అత్తయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ అనమాట. మా అమ్మ మా అత్తయ్య నలుగు అయిపోగానే పెళ్లి కొడుకు ఇగో చూడండి దేవుడికి ఇప్పుడు పూజ చేసి ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తాము. ఇవి నైటు తలంబ్రాలు అనమాట. నైట్ తలంబ్రాలకి ముందే ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి ఇలా ప్రిపేర్ చేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాం అవి. ఇంకా తలంబ్రాలు ఈవినింగ్ టైంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పోస్తారనమాట. అయిపోయింది పూజ. అయిపోగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తారు. ఎదురు నడుస్తున్నారంటే అక్కడ 7 రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ 7 రాళ్ళు దాటితే వెంకటేశ్వర స్వామికి 7 కొండలు ఎక్కినంత పుణ్యం అనమాట. పెళ్లి కొడుక్కి మా ఇళ్ళల్లో పెళ్లి కొడుక్కి కానీ పెళ్లి కూతురికి కానీ ఎవరికైనా సరే ఇలా ఎదురు నడుస్తాం అనమాట. వెంకటేశ్వర స్వామికి అలా కలశం పెట్టి ఖచ్చితంగా ఆడపిల్లకి కానీ మగపిల్లాడికి కానీ ఇద్దరికి ఎవరికైనా సరే ఎదురు నడిచే పెళ్లి చేస్తారనమాట. అదొక ఆచారం మాకు. కొంచెం ఖాళీ టైం లంచ్ టైంలో చిన్నపిల్లలు బాగా డ్యాన్సులు చేస్తున్నారు. మా కోడలు, మా కూతురు, ఇంకొక అమ్మాయి ఉంది. కూతురు అంటే అక్క కూతురు అనమాట. డ్యాన్సులు చేసి కాసేపు బాగా ఎంజాయ్ చేసాము. అది అయిపోగానే ఇంకా అందరం లంచ్ తినేసి కాసేపు ఇప్పుడు పెళ్లి కూతురు వస్తుంది. మా మామయ్య చూడు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. మా మామయ్య నాకే నవ్వు వస్తుంది వీడియో చూస్తుంటే. ఎవరు డ్యాన్స్ చేయట్లే, సిగ్గుపడుతున్నారు పిల్లలంతా, అందుకే ఆయన వేస్తున్నాడు పాపం. పెళ్లి కూతురు వచ్చే టైం అయిపోయింది, వస్తుందని ముందే డ్యాన్స్ చేస్తున్నారు. ఇగో సాయంత్రం పూట కాళ్ళగూరలు తీస్తామన్నమాట ఈ ఫోటో. ఈవినింగ్ టైంలో ఇంకా పెళ్ళి అనమాట. మండపంలో, కళ్యాణ మండపంలో పెళ్లి చేసి అమ్మాయి వేసుకున్న బ్లౌజ్ చూసారా, అది కంప్యూటర్ బ్లౌజ్ అండి. అసలు చూడండి ఎలా వచ్చింది, మన షాప్లోనే వేసింది ఆ వర్క్, మగ్గం వర్క్లా అనిపించింది. అందరూ అసలు భలే ఉంది హేమ అని చెప్పారు నాతోటి. శారీకి చాలా పికాక్ వచ్చింది. పికాక్ మోడల్కి ఇలా మొత్తం నెమలి పింఛం టైప్లో వేసేసాము. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్, పెళ్లి కూతురు వర్క్ అండి, కంప్యూటర్ వర్క్ ఇది మాత్రం.
అబ్బాయి ఇప్పుడు బిందెలో ఉంగరం మెట్టెలు తీస్తారు. అబ్బాయి గెలిచినట్టు, అమ్మాయి ఏం గెలవలేదు. మొత్తం 3 సార్లు అబ్బాయి తీశాడు. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే గ్రాండ్గా. కానీ నాకు టైం లేదు, టైం లేక నేను ఎక్కువ వీడియో తీయలేదు. మార్నింగ్ ఆ రోజు ఈవినింగ్ నైట్ పెళ్ళి అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేశారు ఇంట్లో. వ్రతం చేసి అందరం బట్టలు పెట్టేశాము. మా అత్తయ్యకి, మామయ్యకి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అందరికి బట్టలు పెట్టేశాము. వీళ్ళందరూ మా చుట్టాలు, రిలేటివ్స్, అసలు అందరూ బాగా ఉన్నారు. మా తోడి కోడలు చూడండి అట్లా చూస్తుంది. మా పెద్దమ్మ, మా చిన్న తోడి కోడలు, నేను, ఈ అమ్మాయి మా సిస్టరు, నేను. Okay, bye.